Welcome back to Naganjali Chitti vlogs. ఈరోజు నేను మైక్రోన్స్ చేశాను. ఈ ప్రాసెస్ ఏ విధంగా చేసినానో చూడండి. ఇప్పుడు ఇందులో సాల్ట్ వేసుకోవాలి. నీళ్ళు మరుగుతున్నప్పుడు ఈ మైక్రోన్స్ పోసుకోవాలి వేసుకోవాలి. ఉల్లిగడ్డ ఇలా చిన్నగా కట్ చేసుకోవాలి. పచ్చిమిర్చి ఇలా చిన్నగా కట్ చేసుకోవాలి.
హలో, నేను ఒకసారి
ఈ టమాటాను కడిగిన కడుక్కొని ఇలా చిన్నగా కట్ చేసుకోవాలి.
రిసార్ట్స్ నుంచి మాట్లాడుతున్నాను. మా రిసార్ట్స్లో మ్యారీడ్ కపుల్ కోసం ఒక ఫ్రీ స్టే ఆఫర్ నడుస్తుంది. మీరేమనుకోకపోతే మీ వెడ్డింగ్ యానివర్సరీ విషయాలు తెలుసుకోవచ్చా?
ఇట్లా మంచిగా ఉడకాలి. కొంచెము ఇంకొంచెం ఉడికేదానికో ఉంచాలి. ఇప్పుడు స్టవ్ బంద్ చేసుకొని ఇవి ఉడికినాయండి. స్టవ్ బంద్ చేసుకొని ఇవి ఇందులో పోసుకోవాలి. ఇప్పుడు కొంచెం కూల్ వాటర్ పోసుకోవాలి. ఇప్పుడు ఇదే కడాయిలో ఒక మూడు మూడు స్పూన్ల ఆయిల్, టేబుల్ స్పూన్ల ఆయిల్.
నేను కాండామ్లో బ్లాక్
కొంచెం ఆయిల్ వేడి వేడి కావాలి.
చూడండి, మీలా ఉన్నారు కదా, అదే కాండమ్ ఎక్స్ట్రా యూజ్ చేయాలి కదా.
ముందుగా ఆవాలు, ఇవి కొంచెం చిట్టపట అంటేనే బాగుంటాయి.
Listen, don't worry, okay? నేను తైక్వాండోలో బ్లాక్ బెల్ట్ని. ఒకవేళ ఏదైనా సమస్య వచ్చినా then I will save you.
ఇప్పుడు కొంచెం శనగపప్పు, కొంచెం మినప్పప్పు, ఇప్పుడు కొంచెం జీలకర్ర.
ఇవన్నీ కొంచెం కొంచెం వేగాలి ఇవి. ఇప్పుడు మనం ముందు కట్ చేసుకున్న ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి, అది కరివేపాకు వేయాలి. ఈ ఉల్లిగడ్డ కొంచెం మగ్గాలంటే కొంచెం సాల్ట్ వేసుకుందాం మనం. ఇప్పుడు మై మైక్రోన్లో కూడా కొంచెం నేను సాల్ట్ వేసి ఉడకబెట్టిన, అది దా చూసుకొని వేసుకోవాలి మళ్ళీ సాల్ట్ మాత్రం. ఇగో ఈ కలర్ రావాలి ఉల్లిగడ్డ పచ్చిమిర్చి ఇట్లా మంచిగా వేగింది. వేగిన తర్వాత కొంచెం దీంట్లో పసుపు వేసుకోవాలి. పసుపు లైట్గా పసుపు. ఇప్పుడు దీంట్లో మనము ముందే కట్ చేసుకున్న టమాటా, స్టవ్ సిమ్ పెట్టుకొని దీని మీద కొంచెం సేపు మనం మూత పెట్టుకుందాము. ఇది కొంచెం టమాటా మగ్గుతుంది మంచిగా. ఒక టూ మినిట్స్ మూత పెట్టుకుందాం. ఈ టమాటా ఇట్లా మగ్గిన తర్వాత మనం ఇప్పుడు మైక్రోన్స్ వేసుకుందాం.
లేడీస్ కోసం వాడుతున్నాను. నువ్వు ఒక్కటి నీ రెసిడెన్సీ కాదు. అందుకే నీ ఫ్రెండ్స్ దగ్గర ప్రెగ్నెంట్ అయిన లేడీస్ దగ్గర చూస్తున్నావా? కానీ నేను ప్రెగ్నెంట్ అయిన నీకే తెలుసు, నాకు గైనకాలజిస్ట్ కానీ గ్యారంటీ ఏంటి? నేను అప్పుడే అనుకోలేదు.
ఇప్పుడు దీంట్లో కొంచెం సాల్ట్ వేసుకుందాం. ఇంతకుముందు కూడా మనం సా అది ఉల్లిగడ్డల ఉల్లిపాయలు వేసుకున్నాం కదా, అది కొంచెం మెత్తబడడానికి ఇప్పుడు కొంచెం వేసుకున్నా.
ఉంది. నాకు ఇంకా వినాలనుంది. నేను ప్రామిస్ చేస్తున్నాను, మళ్ళీ అలా పడితే వస్తాను.
కొంచెం జీలకర్ర, మిరియాల పొడి, జీలకర్ర పొడి కాదు మిరియాల పొడి. ఇప్పుడు ఫైనల్గా కొత్తిమీర.
Actually, I think you're a great guy who just got up on the wrong foot.
ఎంతో టేస్టీ అయిన మైక్రోన్స్ రెడీ అయిందండి. ఈ విధంగా చేసుకోండి.
I really got ahead of you.
చేసుకొని నాకు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ప్లీజ్ నాగాంజలి చిట్టి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.